ఫ్రెండ్స్ ఏడా కొన్ని ఉన్నాయి అడుగుదాము. ఆ ఫ్యాంట్ గబ్బు అయిపోయింది, మా అమ్మ సన్నగా తిట్టదు ఫ్రెండ్స్. మీకోసం ఎంత కష్టపడి నా తెల్ల ఫ్యాంట్ గబ్బు అయిపోయింది. ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొంచెం బ్రైట్నెస్ తగ్గిద్దాం. ఎవరు అడుగుదాము, నెంబర్ గింబర్ ఇప్పించుకుందాం. కొన్నట్లుండారు ఎంతకో
ఇది కాదనా రైట్లా చెప్తామ్మా.
1800లకు ఎంతకో కొన్నట్లుండాడు, 1700లకు కొంటున్నాడు. ఎంత 3000కి ఏమో కొంటున్నాడు, రెండు కలిపి. తక్కువ ఫ్రెండ్స్. ఇట్లాంటి లాట్లో చూస్తుంది పట్టిస్తున్నాడు చూడండి అన్న. ఇట్లాంటివి చూడండి మీకు పనికి వస్తాయి. ఎందుకంటే ఎట్లా పోతాండ ఎట్లా కొన్నారు అనేది మీకు అవగాహన వస్తుంది. ఇట్లాంటి వీడియోలు చూసి రెండు పట్టినాడు, ఎంతకి అమ్మినాడు, ఇప్పుడు నేను అడుగుతా, మళ్ళీ మొత్తంగా అడుగుతా చూడండి మీరు. ఏం ఫ్రెండ్స్ చూడండి, రెండు కొనుక్కున్నాడు
మాట వెళ్ళిపోయింది కాదు, నేను అట్లా చెప్పను. నేను 5.5 ఏమని చెప్పిన, 5.5 ఏమని చెప్పిన జత
5.5 గంట, రెండు జత 5.5 గంట చూడండి. వానే చెప్తాడు 5.5 అంట జత పిల్లవి. మీవేనా? యా ఊరు నుంచినా?
300.
పుంగనూరు. ఎంత చెప్తాను జత?
18.5.
18.5.
6.5 ఆయన చెప్పి నేనేం చెప్తా, 5.5 ఏమంటే వద్దు.
ఏం పిల్లవి రెండు 6 5కే చేసినారా?
అదే.
ఓ రెండు 5కే
6.5 ఇచ్చి పట్టుకోబో.
ఓయ్.
పట్టిస్తాను చూడండి. తాను తక్కువ, 5 6 అంటే తక్కువ కాదు చూడండి, తగ్గించి పట్టుకుంటా ఉండరు మీరు. చూడండి ఇట్లాంటి వీడియోలు చూస్తే మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేస్తుంది. యాడ నుంచి వచ్చినారా స్వామి? నా దాంట్లో ఆడవాళ్ళు మా అమ్మ ఏమన్నా వచ్చిన 4000 ఒకటి 4000
4.5 4 అయ్యంతే దాదా
మాట్లాడతాను రైట్. చూడండి ఇట్లాంటి పనికి వస్తాయి వీడియోలు పనికొచ్చే వీడియోలు చూడరు మీరు. చూడండి ప్రాంకులు అవన్నీ మనకి ఎలా కొనుక్కోండి, వ్యాపారం చేయండి, డబ్బులు సంపాదించుకోండి. నేను మీకు వీడియోలు పెడతాను.
నీకేవాలనే చెప్తాను. అట్లా వద్దు
ఇదో పట్టినాడు చూడండి, ఎట్లా అమ్ముతాడో చూద్దాము. నాకు విసుగు వచ్చినప్పుడు వెళ్ళిపోతా, కానీ నేను మీకు విసుగు వచ్చిందని వెళ్ళిపోతాను ప్లీజ్. ఖాన్ మండి ఇది ఎంతకమ్మినాడు అదే.
నువ్వు అది అంతా 3000 ఇచ్చేసాను.
ఎట్లా అమ్మినారు నాది? 3000కా? ఏ అంత తక్కువ ఇచ్చేసినారా?
ఏం బేరాలు ఏమీ లే, ఏం చేసేది?
బేరాలు లేవా? 3000కి ఇచ్చినాడంట చూడండి ఫ్రెండ్స్. ఏంది ఫ్రెండ్స్ 3000కి అమ్మేస్తున్నాడు. కొన్ని రోజులు అయితే అది 6-10 వేలు పైన పోతుంది. అంటే దారుణంగా అమ్మేస్తున్నారు ఫ్రెండ్స్. ఆడ మేకలు ఉన్నాయి పండి అడుగుదాం. ఏడో పొట్టేలు ఉన్నాయి. ఎట్లా చెప్పినా అన్న రెండు పొట్టేళ్ళు? ఎట్లా చెప్పినా రేట్లు చెప్పండి. 32. తమిళనాడు నుంచి వస్తాయా బండ్లు? 13. ఇవి మనకి మెయిన్ టార్గెట్ కూడా ఇవే, ఫోటో కూడా ఇవే తీసుకున్నాం. నా మీవేనా? ఎన్ని ఉన్నాయి మొత్తము?
ఈ 31 ఉన్నాయి.
30. అన్ని మేకలా పోతులా?
అన్నీ మేకలే.
అన్ని మేకలే. ఎట్లా చెప్తాను ఒకటి?
13,000.
ఒకటా? పిల్లలు ఎన్ని డేటు కూడా ఉన్నాయా దీంట్లో? పిల్లలకి అన్ని డేటు ఉన్నాయా?
పిల్లలు కూడా ఉన్నాయి.
పిల్ల మేక ఎట్లా చెప్తాను?
పిల్ల మేక 35,000 చెప్తాను.
35,000. రెండు ఒకటి 13,000 అంటాడు. జత అయితే 30 పైన అట్లా చెప్తాడు పిల్లలతో సహా. వీడుండే వాళ్ళంతా ఇలా అన్ని మేకలు.
నెంబర్ ఏమైనా ఉందానా?
ఉన్నాయి.
చెప్పండి.
9121289462.
9121289462. ఏం పేరు వస్తుందా?
మొహమ్మద్ జమీర్.
జమీరా. ఎవరి నుంచినా?
మరిపాడ. మరిపాడ.
మరిపాడ. 1,00,000 రూపాయల మొత్తం ఎన్నో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. లాట్లో పట్టుకొని నెంబర్ కూడా ఇచ్చేసిన. ఇంకేం మీకు లాట్లో పట్టుకొని ఒకటి పిల్లలు ఫోటోలు గీటోలు ఏం వద్దులే. వీడియో చూడండి, వీడియోలో మీకు నచ్చిండేటివి క్యాప్చర్ చేసుకోండి. నా ఇది నా ఇది ఇది కావాలన్నా ఇది కావాలన్నా ఉందానా అని అడగండి. మళ్ళీ వాళ్ళకి ఫోటో పెట్టి నా ఇది కావాలి ఎంతనా అని మాట్లాడుకోండి. ఎక్కడి నుంచి దూరం నుంచి ఉండేవాళ్ళు అయితే నేనే చెప్తాను ఏదైనా ఆప్షన్.
జాయి పట్టుకుంటే కదా నువ్వా?
పట్టుకొని మాట్లాడదాము ఎట్లా పోతా ఏమంతా. పట్టించినాడు ఎంత పోతా చూద్దాం. 12,000 అంటే 6-6 వేలు. మనం 10 అడుగుతాడేమో.
हाँ?
जाते हैं क्या तो रेट? हाँ जाते हैं। बिका है क्या तो भैया? अभी बिका है नहीं। अबू जाए सो। हाँ
सुबह 6:03 को उतारिए।
6 बजे को ये बच्चा को भी गेट बनना सोच किया।
हाँ
बच्चा भी 30 रुपया। ये छोटे छोटे बच्चे थे ना, उसे भी 30 रुपया बनना सोचा।
हाँ, दूध के बच्चे को 30 रुपये बना सकते।
और इसे भी 30 रुपया कितने लगे सब भी?
30 रुपये 6 लिया, ये 20 रुपये 5 बच्चे।
हाँ सो कितना 30 रुपये के एक उसे कितना बननी है?
हाँ अभी आप बने
ज़्यादा इस टाइम हो गया तो बनना। अच्छा अच्छा
हमारा फोन लगा दिया।
अच्छा अच्छा। हमें एक बार जाना तो भी बनना सोच किया, छोड़ने का नहीं होना।
हाँ हाँ है।
ఇప్పుడు 50 ఉన్నాయి అనుకోండి, 50 మూరలు 5 మూరలు 15, 1500 గేటు. 50 ఉన్నాయి అనుకోండి మొత్తము. పిల్ల కూడా 1500 గేటే కట్టేస్తే ఓ పిల్ల 1500 2000కి అమ్మింటాడు. ఎట్లా చెప్తాడు? ఇప్పుడు మా వాడు రోజు కనుక ఇవి ఉన్నాయి చూడండి, పెద్ద వయసు వానివి ఇంత అంత అయిపోతాయి వయసు కానీ. కాడతాము కాడా. छोटे छोटे बच्चे हैं ना, कैसे बोलते हैं यहाँ? छोटे बच्चे एक बार मोलना तो कैसे बोलते हैं यहाँ? बच्चे बड़ा और छोटे, हाँ छोटे बच्चे का तो मोलेंगे तो बच्चा नहीं, हमारा भाई है, हाँ पालता है, मोलेंगे उससे छोटा है, क्या बोलते हैं यहाँ?
तुम्हारा खाना क्या कितना खाना तुम्हारा गोरे तो
ये कितना बोलते हैं वहाँ?
2500 बोलो।
2500 एक एक। हाँ
हाँ बच्चा है, छोटा बच्चा, बड़े आपको 11,000 12,000 बोलो।
चारा खा देंगे। हाँ एक छेली दो बच्चे कितना बोले? हाँ
हाँ
एक छेली दो बच्चा
एक छेली दो बच्चे 20,000।
20,000. ఒక మేక రెండు పిల్లలు 20,000. ఒక పిల్ల 2,500. అర్థమవుతుందా? ఒక పిల్ల 2,500, ఒక పేక రెండు పిల్లలు 20,000. 20,000 కట్టుకడి తెలుసుకొని మరీ చెప్తాండ, అబద్ధాలు ఏం లేదు. వానికి అడిగిన ఆయన
21 20,000 అవుతుంది.
అదే పోదామా ఇంకా? అయిపోయింది ఫ్రెండ్స్, అయిపోయా. ఇక్కడ పోతులు ఉన్నాయి, ఇవి అడుగుదామా? నా మీవేనా పోతులు?
మాదప్ప
ఎన్ని? 6 ఉన్నాయా?
ఉండాలి.
ఎంత చెప్తాను?
50
జత ఎట్లా చెప్తాను? ఒకటి ఎట్లా చెప్తాను?
30 32 అట్లా చెప్తాను, 33 అట్లా చెప్తాను.
32, 32, 33 జత.
రావణ
తమిళనాడు బండ్లు, కర్ణాటక బండ్లు వస్తుంటాయి ఫ్రెండ్స్ మా అంగళ్ళు సంతకి. Morning bro, send me day video 4:10 వరకు ఈరోజు. మేకలా ఇవి? అడుగుదాం ఆగండి. మేకలే ఇవన్నీ.
31 వేస్తాను.
ఏమి అడిగినా నువ్వు అడిగినా
25,000 అంట. 30,000 అంటున్నాడు, ఎక్కువ అంటాడు. జత 30,000, ఒకటి 30,000. ఒకటే జతనా 30,000?
జత
30,000. ఇంక 15,000 ఒకటే మామూలే కదా, ఇంకేమి.
అవి తీసేది మళ్ళీ ఈ చిన్నవి తీసేయాల.
ఆహా, ఇంకా కట్టినలా పిల్లలు, కన్నిలా పిల్లలు చేయంగా అమ్మేనారా?
పిల్లలు అమ్మేసినాం.
ఒక్కో మేక ఎన్ని ఈతలు అయింది? 2 ఈతలు అయిపోయినాయి.
మేక మేక రెండు వేసి పిల్లలు వేస్తాయ్యా. మేక మేక రెండు వేసి పిల్లలు.
మేకలు మేకపోతులది ఈ వీడియో. నన్ను మేకలు మేకపోతులే ఇవంతా కట్ చేసి పెడతా ఫ్రెండ్స్, మీరేం టెన్షన్ పడద్దండి. ఒక వీడియో అప్లోడ్ అయిపోతుంటేనే ఇంకా మిగిలిన వీడియోలన్నీ కట్ చేసి ఎడిట్ చేసి బాగా నీట్గా పెడతా నేను. మీకు తెలియదు కదా నా కథ. చూడండి, నేనా సంత 99% లేలే, ఓ 60% కవర్ అయ్యాను. సంత 70% ఉంది అంతే. బా ఇటు 2 పిల్లలు ఉన్నాయి, ఆగండి అడుగుదాము. కొనేసినారనా? కొనిండేటు తీసుకెళ్ళిపోతాను నేనా?
ஏ 5000க்காரன் போகுட்டி அது ஒன்று 3000க்காரன் மிஷினே ஒன்று நம்ம பையன் பிடிச்சி
తమిళా? తమిళ హిందీ ఆతా? హిందీ తెలుగు ఓన్లీ తమిళా?
இந்தியனே యూట్యూబ్ ఛానలా?
ఇంగ్లీష్ ఆతా జాందే? ఎట్లా ఇల్లు అడిగేది నేను? తమిళ్ మాట్లాడతారే ఇల్లు, తమిళ దొంగనా కొడుకులు మాట్లాడితే. నా కాస్ట్ పిల్ల కాస్ట్ వరియా? కాస్ట్ ఓరియా? వెళ్ళిపోయారు ఆయన దొంగనా కొడుకు. వాని అమ్మ తెలుగు వచ్చినా కూడా మాట్లాడలేడు. సర్లే, అదే తమిళ వాళ్ళకి గౌరవం, గుద్ద గౌరవం ఎక్కువ నా కొడుకులకి. నా కోపం వచ్చేస్తుంది మాట్లాడితేమో.
మంచి మర్యాద కన్నా 100 రూపాయలు తినేస్తాను, తినేసి అయినా ఉంటే అరసద్దా అయ్యా.
कैसे बोल भैया? कैसे बोलिए? कैसे
डालन
कैसा जोड़ा कैसा है भैया? 20,000 12,000 क्या क्या का हमारा अंगल
ना लिए साले को
तुम्हें लीन सो कोच कौन से सो मदनपल्ली से।
मदनपल्ली
क्या है बकरा या कौन से जाते या होटल है?
पोटला पकड़ो
हाँ पकड़ता पकड़ता हूँ।
मदनपल्ली
मदनपल्ली से आके लग जाते हैं सो। ये माचर लगाती नहीं ये चुआ
हाँ
हैगा
माशाअल्लाह ब्रीड नहीं है।
हमें जात जात को से है एक जात बोल। हाँ नाटी क्या जरे जने कमेंट करे थे माचरला पोटले होना कर को ये क्या हो कर को डोट इधर आते नहीं, इधर आते ना वो जरा भारी है इनकी साइजा।
माचरला अभी इधर आता माल माचरला माल इधर आता
12,000తో కొనేసినారు ఒకటి 12,000. Bengaluru bus stand. ये क्या वो काटने किया काटने खा ले Bengaluru bus stand काटने माशाल्लाह मटन शॉप सो।
काटने Bengaluru bus stand माशाअल्लाह मटन शॉप
हाँ काटा दिया। केजी कहता जाता है मटन?
750 800।
800। कितने पड़ती है? क्या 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 कितने किलो पड़ती है?
ये आप ही 15 किलो आते।
15 किलो इजी से आते हैं। सो जाको खाली मटन खाली 15 किलो 12,000। काटता हूँ काटता हूँ।
बेंगलुरु बस स्टैंड माशाअल्लाह दुकान।
नईमुद्दीन मारा था नईमुद्दीन मारो आता नईमुद्दीन है वह सेल सेल में मारो दिखा दो।
नईमुद्दीन
वारम वारम लगता तो आपको
अज्ञान बड़े को नहीं
पकड़ता हूँ।
भावना
మీరేనా అమ్మిండేది? ఎవరి నుంచి? జవగల
స్వెటర్లకే, జర్కిన్లకే, డ్రెస్సులకే, జిప్పులు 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 జిప్పులు.
సాంప్రదాయం అది కటింగ్. సరే పోదాం పండి. ఇంకా రేటు దిగింది ఫ్రెండ్స్ ఆడ.
ఇప్పుడు తమ్ముళ్ళు అదే మదనపల్లి నుంచి కొన్నారు. టీ తాగుదామా? టీ తాగాలంటే నిలబడాలి ఏడవదాన. సంత అంతా ఇవ్వక అయిపోయింది. సంత అంతా అయిపోయింది. ఈ పక్క పోదాం. ఇది బాగుంది, ఇది అడుగుదాం. అది 10,000 లోపల చెప్తాడు, 6,000 5,000 మాట్లాడుకోవచ్చు. వద్దులే పాండి వెళ్ళిపోదాం.